హాయ్ అండి, welcome to Uday vlogs. భక్షాలు ప్రిపేర్ చేసుకోవడానికి పేనీ రవ్వను జల్లించి పక్కన పెట్టుకోవాలండి. మైదాతో చేస్తే ఒకలాగొస్తాయి, పేనీ రవ్వతో చేస్తే చాలా సాఫ్ట్గా చపాతీలా బాగొస్తాయండి. ఈ రవ్వ సూజీ రవ్వ లాగానే అనిపిస్తుంది కానీ అంతకన్నా సన్నగా ఉంటుందండి. మార్కెట్లో పేనీ రవ్వ అయినా అంటే ఇస్తారు, లేదా భక్షాల రవ్వ అన్నా ఇస్తారండి. ఇందులో ఆయిల్ వేసి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా చపాతీ ముద్దలా అయ్యే వరకు ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పప్పును, శనగపప్పును శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి అందులో వాటర్ వేసి ఉడికించి అందులో ఉన్న వాటర్ని ఫిల్టర్ చేసుకుంటాం కదా పప్పు నీళ్ళు, అందులో చింతపండు వేసి పక్కన పెట్టుకోండి. దాంతో భక్షాల చారు ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పులో బెల్లం వేసి మెదిపి అంది అందులో ఇలా లూజ్ అవుతుంది కదా బ్యాటరు, స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆ మిశ్రమం దగ్గరగా అయ్యే వరకు వేడి చేసుకోవాలండి. అందులో ఇలాచి పౌడర్, సోంపు యాడ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత ఇలా భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా స్మూత్గా చపాతీలాగా భక్షాలు అయితే రెడీ అయిపోతాయి. దీన్ని ఆయిల్ వేసుకొని కాల్చుకుంటారు కొందరు, గీ వేసుకొని కాల్చుకుంటారు కదా. వేడి వేడి భక్షాల పైన నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొందరు శనగపప్పు తినని వాళ్ళు ఇలా స్వీట్ పొటాటో భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్వీట్ పొటాటోను ఉడకబెట్టి తొక్క తీసి అందులో బెల్లం యాడ్ చేసి ఇలా మెత్తగా స్మాష్ అయ్యేలాగా ప్రిపేర్ చేసుకోవాలండి ముద్దను. ఇప్పుడు మార్కెట్లో స్వీట్ పొటాటోస్ ఎక్కువగా వస్తున్నాయి కదా, ఈ సీజన్లో బాగా వస్తాయి కాబట్టి స్వీట్ పొటాటో భక్షాలు ప్రిపేర్ చేసుకోండి, తినండి, చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ ముద్దను మనం భక్షాలు ప్రిపేర్ చేసుకోవడమే అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి రవ్వ భక్షాలు చేస్తారు కదా, షుగర్ వేసి, అలాగే అనిపిస్తుంది, కానీ వైట్గా లోపల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాఫ్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్ sweet potato bakshalu. రకరకాల భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ముందుగా మనము చింతపండు వేసి పక్కన పెట్టుకున్న చారు ఉంది కదా, దాంతో ఇలా భక్షాల చారు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. రైస్లోకి చాలా బాగుంటుంది. కొద్దిగా బియ్యము, మినపప్పు నానబెట్టుకొని మిక్సీ వేసి ఇలా బ్యాటర్ ప్రిపేర్ అయిన తర్వాత పూర్ణాన్ని ఉండలు చేసుకొని ఇలా బ్యాటర్లో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. దీన్నే పూర్ణం బూరెలు అంటారు కదా, చాలా బాగుంటాయి. వేడి వేడి బూరెల్లో ఇలా హోల్ చేసి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. చాలా రకాల ఐటమ్స్ అయితే ఒక పూర్ణంతో చేసుకోవచ్చు. వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.